అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి చెల్లించాల్సిన బకాయిలపై సంచలనీయం మధ్యంతర భృతి ముప్పై శాతంతో అమలు చేయాల్సిందే. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో నూతన ప్రభుత్వం గద్దెనెక్కి మూడు నెలలు గడిచిపోయాయి. ప్రభుత్వం వంద రోజుల సంబరాలు జరుపుకుంటుంది. కానీ ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలు మాత్రం పరిష్కారానికి నోచుకోలేదు. ఎన్నికలకు ముందు ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో భాగంగా విద్యాశాఖ జీవో నూట పదిహేడు రద్దు చేస్తామని, మాతృభాష మాధ్యమాలను కొనసాగిస్తామని, ఉద్యోగులతో సఖ్యతగా ఉంటామని, గత ఐదేళ్లుగా గాడి తప్పిన ఉద్యోగుల పాలన వ్యవస్థను చక్కదిద్దుతామని, అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి నిర్వహిస్తామని హామీలిచ్చింది. జగన్ ప్రభుత్వంపై వ్యతిరేక ఓటుతో అధికారంలోకి వచ్చిన కూటమి ఎలాంటి వినూత్న చర్యలను తీసుకోలేదు. ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు చెల్లించడం మినహా ఉద్యోగులకు మరేమీ చేయలేకపోయింది. ప్రైవేటీకరణ నేపథ్యంలో రూపొందించబడిన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై పరిధి నుంచి బయటకు వచ్చి విద్యారంగాన్ని సంస్కరించడం ఎంత కష్టమో ప్రభుత్వానికి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. దేశ ఫెడరల్ వ్యవస్థకు భంగకరంగా ఉన్న సిబిఎస్ఈ సిలబస్లో సంస్కరణలు తీసుకురావడానికి నిర్ణయం తీసుకోలేకపోతున్నది. రాష్ట్ర హక్కులకు విద్యా హక్కు చట్టానికి విరుద్ధంగా కేంద్రం తీసుకున్న నిర్ణయాలను రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకించలేకపోతున్నది. ఎలాంటి స్వయం నిర్ణయాధికారం లేకుండా పాఠశాల విద్యను మొత్తంగా గుప్పెట్లోకి తెచ్చుకోవడానికి పాఠశాల యాజమాన్య కమిటీల ద్వారా పావులు కదుపుతోంది. ఇదే పరిస్థితి మున్ముందు కొనసాగితే మూడు నుంచి పదో తరగతి వరకు కూడా ప్లస్ టూ తరగతులు మాత్రమే ప్రభుత్వం నుంచే అందించబడతాయి. మిగతావి మార్కెట్లకు వదిలేస్తారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ విద్యారంగానికి శాపంగా మారిన జీవో నూట పదిహేడును తక్షణమే రద్దు చేయాలని, ఆంగ్ల భాషా మాధ్యమంతో పాటు మాతృభాష మాధ్యమాలను విధిగా కొనసాగించాలని, అలాగే సిపిఎస్, జీపీఎస్లను రద్దు చేసి ఓపీఎస్ను కొనసాగించాలని, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారంగా రాష్ట్రాల హక్కులకు భంగకరంగా ఉన్న విధానాలను కేంద్ర ప్రభుత్వం విడనాడాలని, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు తక్షణమే మధ్యంతర భృతి ఐఆర్ని ప్రకటించాలని, అమలు చేయాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే కోరుతున్నాయండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం త్వరగతిన ఒక డిసిషన్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంది. ఈ నెల పదిన జరిగే కేబినెట్ భేటీలో ఈ సమస్యలపై చర్చించి కీలక నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. దసరా కానుక పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీ, ఈలోగా మధ్యంతర భృతి అది కూడా ముప్పై శాతంతో ప్రకటించాలని కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులతో షేర్ చేసుకోండి. Thank you.